Jeera rice with paneer curry great combination అండి. మనము ముందుగా జీరా రైస్ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం ఒక కడాయి పెట్టి one and half tablespoon oil వేసి టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న రైస్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఇక్కడ నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనము రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసి మూత పెట్టుకుంటే మూత పెట్టుకున్నట్లయితే మనకి జీరా రైస్ రెడీ అవుతుందండి. ఈలోపు మనము పన్నీర్ కర్రీ కోసము టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నాను. దీనిని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇక్కడ క్యూబ్స్ వచ్చేసి మీడియం సైజులో కట్ చేసుకున్నానండి. అది మీ ఇష్టము, ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. దానికోసం ఒక కడాయి తీసుకొని కొద్దిగా నూనెని యాడ్ చేసి దాంట్లో ఈ క్యూబ్స్ని రోస్ట్ చేసుకోవాలి. దానికోసము కొద్దిగా కారము, కొద్దిగా గరం మసాలా, కొంచెం సాల్ట్ వేసుకొని గరిటెతో కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ ఆయిల్లో ఒక ఉల్లిగడ్డ, నాలుగు టమాటాలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. రిమైనింగ్ ఆయిల్లో సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొన్ని మిరియాలు ఫ్రై చేసుకొని మనం ఏదైతే మిక్సీ పట్టిన పేస్ట్ ఉందో అది యాడ్ చేసుకోవాలి. మంచిగా నూనె పైకి తేలిన తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, వన్ స్పూను కారము, కొంచెం సాల్ట్, కొంచెం ధనియా పౌడరు, కొద్దిగా పసుపు వేసుకొని ఆలోపు జీలక జీరా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనె పైకి తేలిన తర్వాత మనం ఏమైతే ఫ్రై చేసుకున్న క్యూబ్స్ ఉన్నాయో అవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
దీంట్లోకి మరికొంచెం వాటర్ తీసుకొని కొత్తిమీరను యాడ్ చేసి కస్తూరి మేతిని చివరగా యాడ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.